హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉందో చూద్దాం. పారిశ్రామిక కారిడార్లు ఏర్పాటు చేయాలి, డాక్టర్ కడియం కావ్య పార్లమెంట్లో ప్రశ్నించిన వరంగల్ ఎంపీ. పారిశ్రామిక కారిడార్లను ఏర్పాటు చేయాలి, వరంగల్లోని ఆ వరంగల్ ఈనాడు ఒక మంచి టెక్నాలజీ సోర్స్గా, అదేవిధంగా పారిశ్రామిక డెవలప్మెంట్లో భాగంగా కూడా ఈనాడు వరంగల్ డెవలప్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మన ఎంపీ కడియం కావ్య గారు చెప్తున్నారనమాట ముచ్చట. సో మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. జనాభా ప్రాతిపదికన అసలు అక్కడ ఎట్లుంది, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఏర్పాటు చేసేటటువంటి పరిశ్రమలకు ఏ విధంగా ప్రజలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, సో ఇవన్నీ ఆలోచించి ఖచ్చితంగా ఉన్నటువంటి డెవలప్మెంట్లో భాగంగా అక్కడ ఒక పారిశ్రామిక కారిడార్లను ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతాను. ఈనాడు తెలంగాణలో ఎక్కడ అవసరం ఉంటే ఖచ్చితంగా అక్కడ ఏర్పాటు చేయాలి. వరంగల్ అనే కాదు, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఏర్పాటు చేసి డెవలప్మెంట్ ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కానీ డెవలప్మెంట్లో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతాము. వడివడిగా అడుగులు, మామునూరు ఎయిర్పోర్ట్ భూసేకరణకు తుది విచారణ ఇరవై ఐదవ తేదీ ఉదయం పదకొండు గంటల పదకొండు గంటలు గాడిపల్లి వార్డు కార్యాలయంలో ఏర్పాటు. నోటీసు జారీ చేసిన అదనపు కలెక్టర్ విలువైన సూచనలు అందించాలంటూ విజ్ఞప్తి. మామునూరు ఎయిర్పోర్ట్ భూసే భూసేకరణ వడివడిగా అడుగులు పడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు మామునూరు విమానాశ్రయం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం విదితమే. అందులో భాగంగా విమానాశ్రయానికి ప్రస్తుతం ఉన్న భూమి అదనంగా ఖిలా వరంగల్ మండలంలోని గాడిపల్లి గ్రామంలో నూట డెబ్బై ఐదు పాయింట్ ముప్పై ఎనిమిది ఎకరాలు, నకలపల్లి గ్రామంలో నలభై నాలుగు పాయింట్ పద్నాలుగు ఎకరాలు, మొత్తం రెండు వందల ఇరవై ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇందుకు గాను ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఉదయం పదకొండు గంటలకు గాడిపల్లిలోని వార్డు కార్యాలయంలో సామాజిక ఆర్థిక సర్వేపై తుది ప్రజా విచారణ నిర్వహించనున్నట్లు వరంగల్ అదనపు కలెక్టర్ జి సంధ్యారాణి జారీ చేసిన నోటీసులో పేర్కొన్నారు. యజమానులకు సరైన పరిహారం చెల్లించాలన్న లక్ష్యంతో చట్టంలోని section sixteen by four sixteen by five కింద తుది గ్రామ సభగా నోటిఫికేషన్ పై చేసినట్లు ప్రకటించారు. న్యాయమైన పరిహారం అందించడంతో పాటు పునరావాసం కల్పించేందుకు భూములు, ఇండ్లు, ఇతర ఆస్తులు కోల్పోతున్న ఇంటి యజమానులు, ప్రజలు, భూ యజమానులు, ఆసక్తి కలిగిన వ్యక్తులు పాల్గొని తమ విలువైన సూచనలు అందజేయాలన్నారు. భూసేకరణ పూర్తి కాగానే విమానాశ్రయం అభివృద్ధి పనులు పట్టాలెక్కనున్నట్లు సమాచారం. మొత్తానికైతే ఒక రెండు వందల ఇరవై ఎకరాల వరకు ఆ భూమి సేకరించడానికి అదైతే మామునూరు ఎయిర్పోర్టు చేయడానికి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి మొత్తానికి రైతులకు కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికులకు కానీ ప్రజలకు కానీ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, ఎట్లెట్లా అని చెప్పేసి కొంచెం చర్చలకి పిలవడం జరుగుతుంది. కాబట్టి ఆ రైతులు భూములు రైతులు సాగు చేసుకునేటటువంటి భూములు కోల్పోతే, నివాస ప్రాంతాలు కోల్పోతే, సో అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నటువంటి ల్యాండ్ వాల్యూ ప్రకారంగా ఒక రేటు కట్టేస్తే ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ రేట్ అయితే రాకుండా గవర్నమెంట్ డెసిషన్ ప్రకారం ఆ ప్రజలకి న్యాయం చేయాల్సిందిగా అని చెప్పేసి మరి నాడు ఆడ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. మరి ఎట్లయితే చూడాలి కదా.
ప్రజలు ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులకి ఒప్పుకుంటారా లేదా అనేది కొంచెం చర్చనీయాంశంగా ఉందన్నమాట. గ్రంథాలయాలు సరస్వతి నిలయాలు, విద్యార్థులు పుస్తక పఠనం అలవర్చుకోవాలి. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. ఖచ్చితంగా ఈనాడు గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలి. ఈనాడు కొన్ని కొన్ని ఊర్లలో మీ ఊర్లో లైబ్రరీ ఏదంటే మా ఊర్లో లైబ్రరీ లేదంటారు. కొన్ని కొన్ని ఊర్లలో లైబ్రరీ ఉన్నా వాళ్ళకి తెలియదు అసలు లైబ్రరీ ఎక్కడుందో. కాబట్టి లైబ్రరీలో మంచి మంచి బుక్స్ మనకి అవైలబుల్ ఉంటాయి. కాబట్టి ఈనాడు ఆ బుక్స్ గ్రంథాలయాలను యూజ్ చేసుకోవాలి. మంచి జ్ఞానాన్ని పెంచుకోవడానికి సెల్ ఫోన్లు కాదు, బుక్స్ చదవాలి. మనకి చదువుకునేటటువంటి బుక్స్ ఇచ్చేటటువంటి జ్ఞానాన్ని ఏ ఫోన్ ఇయ్యదు. సార్ బుక్స్ లైబ్రరీకి వెళ్ళండి, మంచి మంచి జ్ఞానాన్ని కలిగించేటటువంటి బుక్స్ అవైలబుల్ ఉంటాయి, వాటిని చదవండి. పల్లెల్లో స్థానిక సందడి, రసవత్తరం కానున్న ఎన్నికలు, అవకాశ అవకాశవాహులు పర్యటనలు, పలకరింపులు షురు, షెడ్యూల్ వచ్చేలోపు ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం. అంతే కదా, ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఇప్పుడు సిటీలలో ఉండేటోళ్ళు కూడా ఊర్లలో పోయి ఇక కాక మామ బాబాయ్ బిడ్డ అది ఇది అనుకుంటే ఇక సాయిలు తాపిస్తుంటారు, భుజాల మీద చేయలేస్తుంటారు, ఇక ఆ పెద్ద మనుషులతో కూర్చొని కార్యక్రమాలు పాల్గొంటుంటారు, తినిపించుడు తాగిపించుడు ఇది అంతా ఉంటుంది అనమాట. జర్రయ్య గ్రా ఎలక్షన్స్ అందరు స్టార్ట్ అయిందంటే కథమే, ఇక అందరికి ఫుల్ ఎంజాయ్మెంట్. ఇక ఇక యువకులని ఆ యూత్ అందరిని గ్యాదర్ చేయడం కానీ, మీటింగ్స్ పెట్టుకోవడం, చర్చలు జరపడం, అప్పటి వరకు కొట్లాట పంచాలు ఏమైనా ఉన్నా పక్కకు పెట్టేసి అందరితో కల ఆ ఇంట్లో పది ఓట్లు ఉన్నాయి, అరే వాళ్ళ పాలోళ్ళు అందరు కలిసి ఇరవై ఇరవై ఓట్లు ముప్పై ఓట్లు ఉన్నాయి ఆ ఇంట్లో అంటే కథం. శత్రువులు అయినా సరే కలిసిపోయి ఎలక్షన్స్ కార్యక్రమాలు ఉంటాయి, చాలా గమ్మత్తుగా ఉంటాయి ఎలక్షన్స్ వస్తే. పెద్ద మనుషులు బ్యాచ్ టీంల వారిగా డివైడ్ అయిపోయి పైసలు ఉన్నాయంటే కథ సర్పంచ్ పోటీ చేసుడే ఆడ. కానీ దయచేసి నేను ఒక రిక్వెస్ట్ చేస్తాను, అప్పులు చేసి మాత్రం సర్పంచ్లకి కంటెస్ట్ చేయకండి. పేరు ప్రతిష్టకి పైసలు ఉంటే కంటెస్ట్ చేసుకోండి, తప్పేం లేదు. కానీ ఈనాడు కంటెస్ట్ చేసి ఓడిపోతే ఇబ్బందుల పాలు కావద్దని చెప్పేసి నేను కోరుతాము. బీజేపీ పార్టీ హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షులు దామెర తాజా మాజీ సర్పంచ్ మరియు శ్రీరామ్ ఫౌండేషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ గురజాల శ్రీరామ్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ దామెరుప్పుల బ్రదర్స్ బీజేపీ దామెర మండల నాయకులు అన్నట్టు మనం చూసుకోవచ్చు. మొత్తానికైతే ఆ శ్రీరామ్ రెడ్డి అన్నగారికి ఉన్నటువంటి వ్యక్తులు సోదరులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అన్నవారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి, రాజకీయంగా ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు తనపై తన కుటుంబ సభ్యులపై ఎల్లవేళలా ఉంటూ ఆ నిత్య ఆరోగ్యంగా ఆరోగ్యపరంగా ఉండాలని కోరుకుంటూ ఇంకా ప్రజా కార్యక్రమాలు రాజకీయ పరంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాల్సిందిగా మేము కోరుకుంటూ మరొకసారి మా తరఫున కూడా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.